ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. ఆధ్యాత్మిక జిజ్ఞాసులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఒక విషయం, మొన్న ఒక ఆవిడ నన్ను అడిగింది, స్త్రీలు ఉట్టి కొట్టొద్దు, స్త్రీలు దండకాలు వేయొద్దు కదా అని. కొందరు స్త్రీలు కొన్ని దేవాలయాలకు వెళ్ళడం నిషిద్ధము అని కొన్ని మాటలు విన్నాం కదా. అయితే స్త్రీ ఉట్టి కొట్టొద్దు, స్త్రీ దండకాలు వేయొద్దు, స్త్రీ కొన్ని దేవాలయాల ప్రవేశం స్త్రీలకు కొన్ని దేవాలయాలు నిషిద్ధము అని. అయితే మనము ముందుగా స్త్రీ అంటే ఏంది మనకు తెలియాలి. స్త్రీ అని మనకు మన పూర్వీకులు, మన ఋషులు, మన పెద్దలు, మన పరమ గురువులు స్త్రీని వివరించి చెప్పారు. స్త్రీ అంటే మూడు గుణాల కలయిక. మూడు గుణాలు ఎవరికి ఉంటాయో వాళ్ళు స్త్రీలు అని. అంటే తమో గుణము, రజోగుణము, సత్వగుణము. ఈ మూడు గుణాలు. తమో గుణం అంటే బద్ధకం, నిద్ర, ఆలస్యం, ఎలా కుళ్ళు, కుచితం, అసూయ, ద్వేషం, ఈర్ష, పక్కవాడు నాశనం కావాలి, అంత నాకే కావాలి అనే దుర్బుద్ధి గల స్వభావం ఉన్న వాళ్ళు తమో గుణం. రజోగుణం ఎట్లుంటదంటే ఈ తమో గుణము కొంచెం మంచి, కొంచెం చెడు, ఎక్కువ మొత్తంలో చెడు, తక్కువలా కొంచెం మంచి ఉంటుంది. ఇది రజోగుణం. అదే సత్వగుణం అయితే సాత్విక అహంకారం ఉంటుంది. అంత నాకే తెలుసు, అంత నేనే, నాకే కావాలి, నేను చెప్పిందే వినాలి, పూజలు చేస్తారు, పునస్కారాలు చేస్తారు, అన్నీ చేస్తారు, ధర్మంగా ఉంటారు. కానీ లోపల నేను అనే అహంకారం నశించదు. కాబట్టి ఈ మూడు గుణాలు సత్వం, రజస్సు, తమస్సు, ఈ మూడు గుణాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు స్త్రీలు. మరి పురుషులు అంటే ఎవరు? పురుషులు అంటే ఈ మూడు గుణాలకు అతీతంగా సాత్వికం శుద్ధమైనప్పుడు, అంటే సత్వగుణం శుద్ధి అయిన వాళ్ళు మాత్రమే పురుషులు. పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా కూడా అంటారు. అంటే జ్ఞానులలో ఉత్తములు అని. ఇప్పుడు పురుషులు అంటే ఎవరు? జ్ఞానం ఉన్న వాళ్ళే పురుషులు. ఏ జ్ఞానము? ఏది సత్యం, ఏది నిత్యం, ఏది శాశ్వతం, ఏది అశాశ్వతం, ఉన్నదేంది, పరమాత్మ స్వరూపం ఎట్లుంటది, మనం నిత్యం పరమాత్మను ఏ విధంగా ధ్యానిస్తూ ఉండాలి, సత్యాన్ని ఎలా శోధించాలి, ఆ సత్యాన్ని శోధించి ఆ పరమాత్మ తత్వాన్ని ఎవరైతే అనుభవిస్తున్నారో వాళ్ళు మాత్రమే పురుషులు. శరీరానికి స్త్రీ పురుషత్వం కాదు, పుట్టిన ప్రతి జీవి స్త్రీనే. అంటే త్రిగుణాలతో ఉన్నటువంటి ప్రతి జీవి స్త్రీతత్వమే. పురుషుడు ఎట్లయితారంటే జ్ఞానం కలిగిన వాళ్ళే పురుషులు. అది వాళ్ళు స్త్రీలైనా సరే, స్త్రీ రూప అంటే ఆడరూపకంగా ఉన్నా సరే జ్ఞానవంతురాలు అయితే ఆమె పురుషుడే. పురుషుడు అంటే జ్ఞానం. ఏ జ్ఞానం? శాశ్వత జ్ఞానం. ఏది సత్యమైంది, నిత్యమైంది, శాశ్వతమైంది ఏది తెలుసుకున్నామో అదే జ్ఞానం తెలుసుకున్న వారినే మనం పురుషులు అంటాం.
అజ్ఞానత్వానికి అజ్ఞానం ఉన్న వాళ్ళని స్త్రీలు అంటాం. అంటే ప్రతి జీవి అంటే పరమాత్మ స్థితి, భగవంతుణ్ణి కనుక్కోలేని స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరు స్త్రీనే. కాబట్టి స్త్రీలు ఉట్టి కొట్టరాదు, స్త్రీలు దండకాలు వేయరాదు, స్త్రీలు కొన్ని ఆలయ ప్రవేశం నిషిద్ధం. అంటే ఇది మన పెద్దలు మనకేం చెప్పారంటే స్త్రీతత్వం అంటే మూఢులు, మూర్ఖులు, వీళ్ళకి ఆ ఉట్టి ఎందుకు కొడతారు, దండకం ఎందుకు వేస్తారు, వాటి యొక్క ఆంతర్యం తెలియని వాళ్ళు కొట్టొద్దు అని అర్థం. మళ్ళీ కొన్ని ఆలయాలకు నిషిద్ధం స్త్రీలు. స్త్రీలు ఆలయాలకు నిషిద్ధమైనప్పుడు అక్కడ ఉన్నది ఏం చెప్తుందంటే జ్ఞానవంతులు మాత్రమే, పరమాత్మ తత్వాన్ని అనుభవించి ఎరిగిన వాళ్ళు మాత్రమే పురుషులు, వాళ్ళే దర్శించాలి అని ఉంటది. ఒకసారి ఆలోచించండి, నిగూఢాన్ని ఆలోచించండి. స్త్రీ స్త్రీ అనేవారికి ఈ శరీరం యొక్క ఆకారాన్ని చూసి స్త్రీ కాదు, అజ్ఞాన దశలో ఉన్న ప్రతి జీవి స్త్రీనే, జ్ఞాన దశలో ఉన్న ప్రతి జీవి పురుషుడే. ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః.